నీకు ఎలా కాల్ వచ్చింది? అసలు ఎ- ఎందుకు నిన్ను పిలిచారు?
అంటే నేను గూగుల్ ఛాంపియన్ అవార్డు గెలిచాను సార్.
ఆ,
అప్పుడు లోకేష్ గారు నా పిక్ చూశారు.
ఆ,
అందుకు నన్ను అప్రిషియేట్ చేస్తూ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు.
ఓకే.
అప్పుడు నేను రామ్ సార్ని కాంటాక్ట్ అయ్యి ఆ, నన్ను మీట్ అవ్వాలనుకున్నారు.
ఉమ్.
అప్పుడు నేను మీట్ అయ్యాను జనవరి టెన్త్.
ఆ, మీ ఇద్దరు సంభాషణ అంటే లోకేష్ గారు అంటే నీకు ముందుగా తెలుసా? ఆ, ఆ,
ముందు తెలుసు, అంటే అంత ఎక్కువ ఏం తెలీదు.
ఆ,
ఎడ్యుకేషన్ మినిస్టర్ అని ఈ ఇయర్ తెలుసు.
ఆ,
ఆ, అతనితో నేను ల్యాప్టాప్ ఎలా యూజ్ చేస్తానో డెమాన్స్ట్రేట్ చేశాను.
చేసావు. ఆ- ఆయన ఆయనతో ఇంటరాక్ట్ అయినాక ఎలా అనిపించింది నీకు?
ఆ, చాలా బాగుంది. అంటే బాగా రెస్పాండ్ అవుతున్నారు.
ఉమ్, బాగా రెస్పాండ్ అవుతున్నారు.
ఎస్,
అంటే ఆయన విజన్ ఎలా ఉంది
చాలా బాగుంది. అంటే ఎడ్యుకేషన్ సెక్టర్లో గ్రోత్ తేవాలని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు? ఆ, నీతో మీ ఇద్దరి సంభాషణ మొదట చెప్పావు కదా, అంటే ఆయన బాగా చదువుకోవడం వల్ల, అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి. ఆయన బాగా చదువుకున్న వాళ్ళు. ఆ,
యా యా అంటే అతను కొంతమంది పొలిటికల్ లీడర్స్ ఎలా ఉంటారంటే అర్థం చేసుకోలేరు, ఏం చెప్తున్నారు, యా యా అంటారు. కానీ అతను ఆ, చదువుకున్నారు, స్టా యూనివర్సిటీ స్టార్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు.
స్టాన్ఫోర్డ్.
అంటే తను డిజిటల్ థింగ్స్ ని అర్థం చేసుకోగలరు. ఈ జనరేషన్ పిల్లలు ఎలా ఉంటారో అర్థం చేసుకోగలరు.
ఓకే. మీ మీ ఇద్దరి మీ ఇద్దరి కలయిక నీకు ఎలా అనిపించింది? అంటే
చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే ఆయనతో ఇంటరాక్ట్ ఇంటరాక్ట్ అవడం వలన మిగతా పిల్లలకు కూడా ఏదైనా ఎడ్యుకేషన్కి ఏదైనా మేలు జరుగుద్దని నీకు అనిపించిందా?
ఆ, యా, ఆ, మేలు జరుగుతుందని అనుకుంటున్నాను నేనైతే.
Okay, thank you Sanath.